ఇంత అద్భుతమైన గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ఈ దేవాలయ కమిటీకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ధర్మం గురించే రాజకీయాలకు వచ్చాను. హిందూ ధర్మం ప్రమాదంలో పడ్డదనే రాజకీయాలకు వచ్చాను. ధర్మమే లేనప్పుడు గిరిదక్షిణ ఎక్కడుంటుంది? రోజు రోజుకు అవమానం పాలవుతున్నాం. ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం గురించి అవహేళన, ప్రతి ఒక్కరికి చులకనైపోయాం. కారణం ఐక్యత లేదు. మేము ధర్మాన్ని కాపాడడానికి వస్తే మీరు ఇంకెవరిని కాపాడడానికి వస్తున్నారు. దయచేసి ఈ మంగళ హారతులు నా పూర్వజన్మ అదృష్టం. ఇట్లాంటి మహాన్వితులు, ఇట్లాంటి మంగి స్వామి గారు, ఇట్లాంటి మంగళ హారతుల మధ్యన ఎన్ని వందల కోట్లు సంపాదించిన సంపాదించలేని ఆనందం ఈరోజు ఈ స్థానం నిలబడందుకు ఆ దేవదేవుడికి, ఆ మహాదేవుడికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు కూడా ఇట్లాంటి పండుగలు చూడండి, ఎంత ఆనందం మీ కళ్ళల్లో. ఈ ఐక్యత కాపాడుకోండి. మీరు ఇక్కడనే కాదు, ఈ స్వామి గారికి ఇప్పుడే చెప్తున్నాను, నేను ఒక కమిటీ వేశాను. ఎనభై ఏడు పల్లెలల్లా నిత్య గంటలు మోగాలి, నిత్య గంటలు, ఉదయం పది గంటలు, సాయంత్రం గుడి గంటలు. ఇది హిందూ ధర్మం నిలవాలంటే హిందువులంతా ఐక్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఐక్యత ఉన్నారు. మనకేమైంది? ఎందుకు మరిచారు సాంప్రదాయాలు? చూడండి, ఈ సాంప్రదాయాల్లో ఉన్న ఆనందం, ఆడబిడ్డల ముఖాల్లో ఆ తేజస్సును చూడండి. నిన్న శివ పార్వతుల కళ్యాణంకి వెళ్ళాను. అక్కడున్న పండితులంతా నన్ను, సూర్యనారాయణ గుప్తా గారిని, ఇంకొక ఎమ్మెల్యేని ధర్మం గురించి వచ్చారని పొగుడుతుంటే కళ్ళకి వెళ్ళి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. మేము మామూలు మట్టి మనుషులం, మేము మామూలు మట్టి మనుషులం. ఈ రోజు ప్రతి ఒక్కడు తిడుతున్నాడు హిందువులని, ప్రతి ఒక్కడు గుళ్ళను కూల్స్తున్నాడు, ప్రతి ఒక్కడు గుళ్ళను అవమానపరుస్తున్నాడు, దేవుళ్ళను అవమానపరుస్తున్నాడు. ప్రతి ఒక్కడు కక్ష కట్టాడు. ఎక్కడ ఈ ధర్మం ఉంటేనే మనం ఉంటాము, ఈ ధర్మం ఉంటేనే దేశం ఉంటది. ధర్మము లేక దేశము లేక ఎక్కడ పోయి బతారు? ఎక్కడ పోయి ప్రపంచంలో ఎవ్వడు ఆదరించాడు? పాకిస్తాన్ లో అయిపోయినాయి గుళ్ళు అయిపోయినాయి, పండగలు అయిపోయినాయి. ఆఫ్ఘనిస్తాన్ లో హిందువులు అయిపోయినారు, గుళ్ళు అయిపోయినాయి, ఇట్లాంటి పండగలు అయిపోయినాయి. ఎక్కడ పోతారు మీరు? నా బాధ అంత ఏంటి అంటే ఎక్కడ పోతారు? ఈ పండుగలు ఎక్కడ చేసుకుంటారు? ఒకవైపు నిజామాబాద్ లో సగం గల్లీలకు హిందువులు పోతలేరు. మరి ఇంకా ఆర్మూర్ల పరిస్థితి ఎప్పుడు తెచ్చుకుంటారు? జిరాయిత్ నగర్ లో నాలుగు వీధులకు పోతలేరు, పెర్కిట్లో రెండు మూడు వీధులకు పోతలేరు. మరి ఈ రథాలు ఎక్కడికి పోవాలి? ఈ ఈ జాతరలు ఎక్కడికి పోవాలా? ఈ మంగళారతులు ఎక్కడ దింపుతారు? ఎక్కడ దింపుతారు ఈ మంగళారతులు? ఆ బిడ్డల ముఖాలు, ఆ బొట్టు, ఆ కట్టు ఎన్ని రోజులు? కాబట్టి దయచేసి మీ అందరినీ ఆడబిడ్డల్ని కాళ్ళు మొక్కి అడుగుతున్నా, కాళ్ళు మొక్కి అడుగుతున్నా, మీ బిడ్డలకు సంస్కారం నేర్పండి, మీ బిడ్డలకు సంస్కారం నేర్పండి. ఎందుకు అవమానం పాలవుతున్నారు? వాళ్ళు వాళ్ళ బిడ్డలకు ఖురాన్ నేర్పుతున్నారు, వాళ్ళ బిడ్డలకు బైబిల్ నేర్పుతున్నారు. ప్రతి ఇంట్లో బైబిల్ ఉంటుంది, ప్రతి ఇంట్లో ఖురాన్ ఉంటుంది. రోజుకు ఐదు సార్లు వాళ్ళ దేవుడికి పూజలు చేస్తున్నారు. ఏమైంది? సంవత్సరానికి ఒక్కసారి కూడా గుళ్ళకోకుండా ఎందుకైంది ఇట్లా? ఏమైంది మీకు? ఈరోజు నేనంటారు, నిన్న నేను ఫస్ట్ ఒక ఆర్మూర్ రాగానే లవ్ జిహాద్ సంస్కారం నేర్పుంది. సంస్కారం లేకుండా నేర్పకుండా ఐదేళ్ల బిడ్డలకు యూట్యూబ్లు ఇచ్చి వాళ్ళని పాడి చేసి ఈరోజు ఏడుస్తారా? నేర్పండి ధర్మం. ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలి. నేను వస్తాను ప్రతి ఇంటికి, భగవద్గీత నేర్పండి, నేర్పించండి. రోజుకు ఒక్కసారి కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాం త్వరలోనే. ప్రతి గ్రామంలో ఆరు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ప్రతి హిందువు మీ దగ్గరున్న గుళ్ళకి వెళ్ళండి, భజనలు వేయండి, హారతులు దింపండి, దేవ దేవులను మొక్కండి. మీ ఇష్టమైన పెద్దమ్మ తల్లి కావచ్చు, రేణుకెళ్ళం తల్లి కావచ్చు, శివలింగం కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, హనుమాన్ గుడి కావచ్చు, ఏదో ఒక్కటి రోజు గుళ్ళకి వెళ్ళండి. వాళ్ళు ఐదు సార్లు వెళ్తున్నారు, మీరు ఒక్కసారి వెళ్ళలేరా? ఎంతసేపు ఎదుటి వాడిని తిడుతూనే ఉంటారా? సాయంత్రం అయితే ఏం పని? రోజు ఒక గంట సంస్కారం నేర్పండి పిల్లలకు. సంస్కారం నేర్పితే దేశం మిగులుతుంది. ఏం చేసుకుంటారు ఆస్తులు? ఏం చేసుకుంటారు బిల్డింగ్లు? ధర్మమే లేనప్పుడు ఈ బిల్డింగ్ లేదు. ఒకవైపు అడుగడుగున అవమానం పాలవుతున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా గర్వం గర్వం గర్వంతో ఛాతి పొంగుతున్నది. ఎవరికి తలొక్కము? భారత మాత ముంగే తలొక్కే జాతి మాత. అందుకోసమే రాజకీయాల గురించి మాట్లాడితే నేను ఒక్కటే ఒక్కటి మీ కాళ్ళు మొక్కి అడుగుతున్న ఆడవాళ్ళకి, దయచేసి నిత్య పూజలు చేయండి, నిత్య గంటలు మోగించండి. ఈ ధర్మమే లేని రోజు మీకు భవిష్యత్తు లేదు. మంగళారతులు లేవు, మంగళ సూత్రాలు లేవు, కాళ్లకు మెట్టలు లేవు. వస్తుంది మళ్ళా మీరు కూడా బురకలేసే రోజు. దయచేసి నాకు వేరే మతస్థులను విమర్శించాలని లేదు, వాళ్ళు ఐకమత్యంగా ఉన్నారు. ఎక్కడ పోతే అక్కడ హిందువులు అవమానపరుస్తున్నారు, అది భరించలేకపోతున్నాం. మేము మట్టి మనుషులమే కావచ్చు, మట్టి మనుషులమే కావచ్చు, మీ అంత చదువుకోకపోవచ్చు, మీ అంత తెలివి లేకపోవచ్చు, కానీ దేవుణ్ణి అవమానపరచకండి. నిన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పాను, మొన్న అసెంబ్లీలో చెప్పాను, ఇప్పుడున్న ముఖ్యమంత్రులు కావచ్చు అందరికీ చెప్పాను, మా హిందువులని ఎనభై ఐదు పర్సెంట్ హిందువులని అవహేళన చేయకండి, అవమానపరచకండి. మీ రాజకీయ స్వార్థాలకు మా జాతిని అవమానించకండి. మాకున్నది ఒకే ఒక్క దేశం. ఈ దేశం విడిచిపెడితే మేము ఎక్కడికి పోలేము. కశ్మీర్లో పండితుల పని అయిపోయింది, వెస్ట్ బెంగాల్లో బామన్ల పని అయిపోయింది, పాత బస్తీలో బొట్టు పెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి మమ్మల్ని అవమానపరచకండి. మాకున్నది ఒకే ఒక దేశం, ఒకే ఒక మతం. మమ్మల్ని మా మా నాన్న మమ్మల్ని బతకనీయండి. మీ అందరికి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ప్రతి ఒక్కరు గుడి గంటలు మోగించండి, ప్రతి ఒక్కరు పిల్లలకు సంస్కారం నేర్పండి, భక్తి నేర్పండి, భజనలు నేర్పండి, భక్తి గీతాలు నేర్పండి. ఎలా చూడండి చర్చిలకి వెళ్ళి ఎంత మంచి పాటలు పాడుకుంటారు సండే రోజు. మీకు మధ్యాహ్నం అయితే రకరకాల వ్యసనాలు, ఈ వ్యసనాలు ఎందుకు? ఆదివారం అంతా ఎంత నిత్య గంటలు మోగిస్తున్నారు క్రైస్తవ సోదరులు. చక్ర శుక్రవారం నాడు మైకులలో వాళ్ళ ఆజాన్ ఏమైంది మీకు? సంవత్సరానికి ఒకసారి పూజ చేసి ఐదు రూపాయల ఊదిబత్తీలు ముట్టించి ఐదు కోట్ల వరాలు అడుగుతారా దేవుణ్ణి? ఇదా ఇదా? దయచేసి నాకు రాజకీయాలు ఇష్టం లేదు, అయిపోయింది రాజకీయం. నవంబర్ ముప్పై రెండుకి ఆ పోరాటం అయిపోయింది. నాకు ఎవరి మీద దేశం లేదు, నా దేశం గురించి వచ్చాను. నిన్న కూడా ఇంటర్వ్యూ అడిగాను, ఎందుకు ఇంత దుఃఖం అంటే అడిగారు, దుఃఖం చెప్పాను. కర్మభూమి ప్రపంచంలో ఎక్కడా లేదు కర్మ. కర్మ సిద్ధాంతం ఉన్నది ఒకే ఒక్క దేశం, ఒకే ఒక్క మతం, హిందూ మతం. మీకు అర్థం కావట్లేదు హిందూ మతం గురించి. ఒక్కసారి సనాతన ధర్మాలు ఏం ఆశించకుండా జీవితం అంతా త్యాగాలు చేస్తున్నారు, జీవితం అంతా త్యాగాలు చేస్తున్నారు. అదే సనాతన ధర్మాన్ని కూడా అంటాడు వైరస్ అంటాడు, ఐక్యత లేదు. మరి వేరే మతస్థులు అనండి అంటారా? అనరు. కాబట్టి దయచేసి ఈ సప్తాహారతులు ఇప్పుడు ఆర్మూరే కాకుండా నేను తర్వాత మాట్లాడతాను ఈ స్వాములతోని. నందిపేట కావచ్చు, మాక్లూరు కావచ్చు, అన్ని చోట్ల జరగాలి. ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి హిందూ మతానికి సంబంధించింది, హిందూ ధర్మానికి సంబంధించిన ప్రతి జాతర జరగాల్సిందే, ప్రతి పండగ జరగాల్సిందే. నేనుంటాను మీకు. ఎన్ని నిధులు కావాలంటే నిధులు వస్తాడు. ఎవడబ్బ సొమ్ము, మనము పన్నులు కట్టిన డబ్బు మనకుళ్ళు ఎందుకు కట్టరు? మనకుళ్ళ పూజలు ఎందుకు జరగాయి? మన పూజారులకు జీతాలు ఎందుకు ఇయ్యరు? నేను అడుగుతాను, మీ ఆరుమూరు బిడ్డగా ఈ గడ్డ రుణం తీర్చుకుంటాను. ఒక్కసారి మీ అందరికీ చేతులెత్తి మళ్ళా ప్రార్థిస్తున్నా, నిత్య పూజలు చేయండి, నిత్య పూజలు, శ్రావ్యమైన గీతాలు పాడండి. ఘన ఘన సుందర రావాలా మీ గొంతులల్లకెళ్ళి, రావాలి మీ గొంతులల్లకెళ్ళి. వాళ్ళు ఎంత మంచిగా పాడుకుంటారు. ప్రతిసారి రోజు రోజుకు రోజు రోజుకు తగ్గుతున్నది జాతి. ఈ జాతి తగ్గిపోతే ఎటు పోతారు? ఒకసారి మీరుంటారు, పోతారు. చిన్న బిడ్డలు ఎటు పోవాలా? అలా చిన్న సంకలెత్తుకున్న బిడ్డ కొట్టేవాడు పెట్టాలా?
నామకరణం ఎవరు చేయాలా? కేశ ఖండనం ఎవరు చేయాలా? గుళ్ళే లేనప్పుడు అన్ని మర్చిండ్రు, గుళ్ళు మర్చిండ్రు, బళ్ళు మర్చిండ్రు, గూగుల్ పేలు ఫోన్ పేలు నేర్చుకున్నారు. వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు, కానీ వాళ్ళు ధర్మాన్ని కాపాడుకుంటున్నారు. వెళ్తలేరా? శుక్రవారం నాడు శుక్రవారం నాడు వస్తలేదా మైకులలో? అల్లాహో అక్బర్ అని వస్తలేదా? ఎందుకు వలుకుతలేదు శివ అండి? మన మన వారసత్వం వేల ప్రపంచమంతా ఆదరిస్తున్న వారసత్వం. రష్యాకి వెళ్ళండి, శ్రీకృష్ణ టెంపుల్. న్యూజెర్సీకి వెళ్ళండి, విష్ణు టెంపుల్. ఇస్లామిక్ కంట్రీ దుబాయ్లో శివాలయం కట్టిన దేశం. ఉన్న ఊర్లో శివాలయంలో పూజలు చేస్తలేరు. కాబట్టి ఇక్కడ నుంచి చెప్తున్నా, ఆర్మూర్లో ఎనభై ఏడు పల్లెలల్లా ఐదేళ్ళు ఉంటాను, పక్కా నేర్పుతాను మీకు. రామ కీర్తన నేర్పుతాను, కృష్ణ భజన నేర్పుతాను, నేర్పే ఆర్మూర్కెళ్ళి కదులుతాను. అప్పటిదాకా మిమ్మల్ని వదిలిపెట్టను. నేను రాకేశ్ రెడ్డి, మాట అంటే మాట మీద ఉంటాను. నాకు ధర్మం తప్ప రాజకీయాలు ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడతాను. ఒక్కసారి మీ బిడ్డగా కోరుకుంటున్నా, మీరు ప్రమాదంలో ఉన్నారు. నన్ను మళ్ళీ అనకండి, రాను రాను ధర్మం ప్రమాదంలో పడితే వాడు ఈ రకంగా అన్నాడు, వీడు ఈ రకంగా అన్నాడు అనకండి. దయచేసి ఐదు సంవత్సరాల వరకు మీకు ఏ సమస్య వచ్చినా, ధర్మానికి ఏ సమస్య వచ్చినా నేను ఉంటాను. కానీ మీ బిడ్డలు కూడా రాకేశ్ రెడ్డి కావాలా, మీ బిడ్డలు కూడా ధర్మాన్ని కాపాడాలా. ప్రతి ఒక్క బిడ్డ వీర శివాజీలు కావాలా. ఎక్క మళ్ళా వీర శివాజీ విగ్రహం ఇంకోటి ఎందుకు వస్తలేదు ఈ దేశంలో? ఛత్రపతి శివాజీ విగ్రహం వచ్చిన మూడు వందల సంవత్సరాల తర్వాత ఇంకొక శివాజీ ఎందుకు పుట్టలేకపోతున్నాడు? ఏం చేస్తారు వాళ్ళు? దేవుణ్ణి ప్రార్థిస్తారు తప్ప వాళ్ళు చాణక్యులు, మేము చంద్రగుప్తులం. కత్తి పట్టాల్సింది మేము, యుద్ధం చేయాల్సింది మేము. మీరు కూడా చంద్రగుప్తులు కండ్రి. మీ బిడ్డలకు ధైర్యం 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 నూరిపోయండి. ఎవడన్నా మతాన్ని అవమానించాడో వాడు వాడి ఇంకొక రాకేశ్ రెడ్డి అవుతాడు. వాడిని పెంచండి, రాకేశ్ రెడ్డి లాగా పెంచండి, ధర్మాన్ని కాపాడేలాగా పెంచండి, చంద్రగుప్తులాగా పెంచండి. ఎందుకు ఇంకొక వీర ప్రతాప్ ఎందుకు పుడతలేడు? ఆరు వందల సంవత్సరాల కింద పుట్టిన వీర ప్రతాప్ ఎందుకు పుట్టట్లేదు? మూడు వందల సంవత్సరాల కింద పుట్టిన వీర శివాజీ ఇంకొక విగ్రహం ఎందుకు వస్తలేదు? రోజు రోజుకు స్వార్థపరులు అవుతున్నారు, రోజు రోజుకు స్వార్థం పెరిగిపోతుంది. దయచేసి దైవాన్ని నమ్మండి, సంస్కారాన్ని పెంచుకోండి, సాంప్రదాయాలను కాపాడండి. ఈ దేవుడు ఈ పద్ధతులు మీరు పాటిస్తే ఆ దేవుడు, ఆ దేవదేవుడు మనని కాపాడతాడు, మన బిడ్డల్ని కాపాడతాడు. ధర్మో రక్షిత రక్ష. ధర్మాన్ని మీరు కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతారు. కాబట్టి దయచేసి నేను ఇంకా మళ్ళీ మళ్ళీ వస్తాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి.